నమస్కారం అండి, నా పేరు రాజేందర్ రెడ్డి, రేగడి చిల్కమారి గ్రామం, కొందుర్గు మండల్, రంగారెడ్డి జిల్లా. గత 20 సంవత్సరాలుగా వ్యవసాయ కుటుంబం మాది. ప్రధానంగా మేము వర్షాకాలంలో చూసుకున్నట్లయితే పత్తి, మొక్కజొన్న, చెరుకు మా విలేజ్లో ఎక్కువగా పండుతాయి. సమ్మర్ సీజన్ చూసుకున్నట్లయితే వెజిటేబుల్స్, కూర ఎక్కువ టమాటా, మిర్చి అవి ఇవి పండించేవాళ్ళం. అధిక వేడి వల్ల కానీ అధిక వర్షాల వల్ల కానీ సరైనటువంటి దిగుబడి రాక మేము చాలా నష్టపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, ఈ రకంగా మేము చేస్తున్నటువంటి వ్యవసాయంలో కూడా ఖర్చులు పెరగడం, లేబర్ టైంకు రాకపోవడం, లేబర్ ఖర్చులు పెరగడం, పెస్టిసైడ్ కానీ పెస్ట్ కానీ ఎక్కువ ఉండి మళ్ళీ మళ్ళీ మందులు కొట్టడం, ఆ రకంగా ఖర్చులు కూడా చాలా పెరిగిపోయి మా ఫ్రెండ్ ఒక అతను KHETI NET HOUSE గురించి చెప్పడం జరిగింది. మన దగ్గర కూడా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సంవత్సరం ఫిబ్రవరిలో వేసుకొని నేను ఫస్ట్ పంటగా కీరా పెట్టినాను. మనం ఈ 16 గుంటల్లో ఎంత అయితే తీసినామో బయట 2 ఎకరాలలో వచ్చేది 16 గుంటల్లోనే మనకు రావడం జరిగింది. బ్రహ్మాండంగా ఉన్నది. చీడపీడల బెడద కూడా తక్కువ ఉంది, ఉష్ణోగ్రత తక్కువ ఉంది. ఒకవేళ వర్షం కూడా పెద్ద ఎత్తున పడ్డా కూడా డైరెక్ట్ పడకుండా తుంపిర్ల మాదిరిగా పడి ఫ్లవర్ కూడా డాపు కాదు, పువ్వులు కూడా రాలిపోవు. పూసిన ప్రతి పువ్వు కూడా మన కాయ రూపంగా మారి దిగుబడి పెరిగింది నాకు వాస్తవంగా కూడా. ఆ రకంగా వర్షాకాలం కూడా మనకి దాదాపు హీల్డ్ మినిమం వచ్చింది. రెండు పంటలు కలిసి నేను 18 టన్నుల పైనే వచ్చింది దాదాపు. నాకు ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ మొత్తం రావడం జరిగింది. ఇప్పుడు రిలీవ్ అయిపోయింది మనకి. ఏ క్రాపు వేసినా అని కూడా దానికి ఏ విధమైనటువంటి డిసీజ్ వచ్చినా అని కూడా మనం ఫోటో తీసి వాట్సాప్ చేస్తే మనకు 2 నిమిషాలనే దానికి సంబంధించినటువంటి ఏ మందు కొట్టాలి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి, అవసరమైతే మందు ఎక్కడ దొరుకుతుంది అన్న సలహా కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. మనం మార్కెట్లో పోయి అటు పోయి ఇటు పోయి ఆ మందు తెచ్చి ఈ మందు తెచ్చి కొట్టి ఖర్చు పెంచుకొని అనవసరంగా పురుగు చావకపోవడం, ఆ రోగం అనేది పోకపోవడం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ ఏమి లేకుండా సరైనటువంటి మందును చెప్తారు వాళ్ళే, సరైనటువంటి సొల్యూషన్ చెప్తారు. మేజర్ ఇష్యూ ఉంది అన్న తొందరగా రావాలంటే కూడా వాళ్ళు వచ్చి చూసిపోయి ఈ మందు కొట్టుకో అని చెప్పడం జరుగుతుంది. మనం చేసేది ఏముండదు, వాళ్ళు చెప్పింది ఫాలో అయితే చాలు, నీకు అనుకున్న రిజల్ట్ వస్తుంది. ఇంకా ఫస్ట్ టైం నేను క్యాబేజ్ పండియడం నాకేం అర్థం కాలేదు. వేసినప్పుడు ఇట పురుగు ఎక్కువ వస్తుంది, క్యాబేజ్ ఎందుకు వేసినా అని కూడా భయపట్టించినారు కొంతమంది. కానీ అది బయట విషయం, నెట్ హౌస్లో కాదు. నెట్ హౌస్ అనేది ప్రొటెక్షన్. దోమ పెస్ట్ అనేది 50 కాదు 60-70% తక్కువ ఉంది. ఇట్లా 15 రోజులకు ఒకసారి నేను స్ప్రే చేస్తున్నా, వాళ్ళు చెప్పిన మందులు కొడుతున్నా, తక్కువ ఖర్చులు అయిపోతుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ ఉంది. ఎవరైనా కొత్త రైతులు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఆ సలహా ప్రకారం అయితే బాగానే ఉంటుంది, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా. మనకి గ్రీన్ ఇప్పుడు KHETI NET HOUSEలో వేసినాం కాబట్టి మనకి చీడాపీడలు అనేది కూడా చాలా తక్కువనే ఉంది. బయటతో పోల్చుకుంటే ఈ ఖర్చు అనేది చాలా మటుకు తగ్గింది నాకు. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక 25 నుంచి 30 వేల వరకు ఖర్చు రావచ్చు ఇప్పటికీ, అంతకంటే ఎక్కువైతే ఏం కాలేదు. ప్లస్ ఏంటంటే మనకు ఒక 6 టన్నులు దిగుబడి తీసుకున్నా, యావరేజ్ ఒక 40-50 రూపాయలు అనుకున్నాను కూడా సరే 40 అనుకున్నా ఒక 3 లక్షలు వచ్చినా మనకి ఖర్చులని పోవు, 2, 2.5, 2 లక్షలు మిగిలినా అని కూడా మన 3 నెలల లోపల 2 లక్షలు అనేది మనం ఒక ఈ 16 గుంటలలో నువ్వు ఏం చేసినా అని కూడా బయట చేయలేము మనం. ఈ 2 లక్షలు మనం తీయాలంటే ఒక 4 ఎకరాల వ్యవసాయం చేయాల్సి వస్తుంది బయట, అది 6 నెలలు.
ఈ KHETI నెట్ హౌస్ వేసుకున్న కాడ నుంచి కూడా గత 2 పంటలు కానివ్వండి, ఇప్పుడు కూడా నాకు మంచి సర్వీస్ ఇచ్చిర్రు. నాకు ఏ ఇబ్బంది వచ్చినా ఫోటోలు పెట్టినా లేకపోతే ఫోన్ చేసినా నా ప్రాబ్లమ్ని వాళ్ళు సాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి చూసిపోతుర్రు, సలహాలు కూడా ఇస్తుర్రు. దాని ప్రకారం నేను వాళ్ళు చెప్పింది చేసుకుంటూ పోతున్నా. ఖేతి సంస్థకు, అగ్రానమిస్టులకు అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.